హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇదిగోండి ఈ ఇమేజ్లో చూపించిన మనకి ఈ రకమైన మనకి ఎర్రర్ అనేది వచ్చినప్పుడు మనం ఎలా సాల్వ్ చేయాలి అనేది మరొక ఎర్రర్తో మనమైతే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఎర్రర్లో మనకి ఇప్పుడు మనకి స్టార్టింగ్ మనకి వాటర్ తీసుకుంటుంది. అలాగే వాటర్ తీసుకుని మనకైతే అది కొంతసేపు అయితే రన్ అవుతుంది అనమాట. రన్ అయ్యి మనకి ఆ రన్ అవుతూ అవుతూ మనకైతే ఎమ్మటనే అంటే ఒక ten to fifteen minutes run అయిన తర్వాత మనకైతే ఇదిగోండి పైన చూపించిన విధంగా మనకు ఒక ఎర్రర్ అనేది పాస్ అవుతుందన్నమాట. మనకి ఈ ఎర్రర్ పాస్ అయినప్పుడు మనమైతే దీన్ని ఎలా రిపేర్ చేయాలి అనేది మీరైతే ఫస్ట్ మీరైతే దీంట్లో ఆ ట్రబుల్ షూటింగ్లో ఏంటంటే ఒక గెస్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీరు గెస్ చేసి మీరైతే కామెంట్ చేయాలన్నమాట. మీలో ఎంతమందికి నాలెడ్జ్ అనేది ఎంతవరకు ఉంది వాషింగ్ మెషిన్ రిపేర్ చేసే వాళ్ళకి అనేది, దాన్ని బట్టి మీలో ఎంత పర్సెంట్ మీరు వర్క్ చేయగలరు అనేది నేనైతే మీకు ఇంటిమేట్ చేయగలుగుతాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇలా పైన ఉన్న రెండు లైట్స్ అనేవి బ్లింక్ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ఈ ఎర్రరు మీరైతే కనుక్కోవాల్సి ఉంటుంది అనమాట. ఇలా ఇలా కనుక్కోగలిగితే ఏంటంటే మీకు కొంచెం కనుక్కున్నా కనుక్కోలేకపోయినా మీకైతే రేపు పొద్దున ఇలాంటి ఎర్రర్ వచ్చినప్పుడు మీకైతే మంచి అవగాహన అనేది ఉంటుందని చెప్పేసి ఇవన్నీ కూడా నేను మీకు ఈ ట్రబుల్ షూటింగ్ రూపంలో అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఏదైనా కానీ మీరు వర్క్ అనేది నేర్చుకుని చేస్తేనే.